ఇసుకతోటే ప్రాబ్లం. ఇసుక లేక చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. ఆఖరికి రిక్షా కూడా దొక్కుతున్నారు కొంతమంది అయితే, చెప్పుకోలేకపోతున్నారు. నైట్ పూట అయితే రిక్షా బండి దొక్కుతున్నారు. ఆ రిక్షా కూడా ఏ సెంటర్లో పెట్టుకున్నా కూడా ఏ పోలీసులు వచ్చి ఏం అడుగుతారో కూడా తెలియని అయోమయం పరిస్థితిలో ఉంది. అది ఆల్రెడీ ఒక బంగారు అయిన కుర్రోడు రిక్షా దొక్కుతున్నాడు, నైట్ పూట దొక్కుతున్నాడు. ఇక మేము కూడా ఏంటంటే పది మందిలో బతికిన వాళ్ళం తొక్కలాగా అటు మా మెంగలాగా సావలాగా వస్తున్నాం. అదే అండి, ఇసుక మాత్రం తగ్గాలి. ఈ గవర్నమెంట్ మాత్రం ఆధార్ తీసుకొని ఏదైనా సరే నిర్ణయం తీసుకొని మంచి నిర్ణయం తీసుకొని చేస్తే మాత్రం మంచిదే. లేకపోతే మాత్రం రానున్న రోజుల్లో మాత్రం ఒక్క ఓటు కూడా పడదు, అది గ్యారంటీ. మరి అది వాళ్ళు నిర్ణయించాలి. అది అదే మన మన ఈయన ముఖ్యమంత్రి గారు ఆలోచించుకొని చేయాల్సిన పని అది. ఈ పై మాటలు చెప్పడం కాదు, లోపల ముందు ఆలోచించుకొని చేయాలి. తర్వాత ఆరు నెలల తర్వాత ఏడు నెలల తర్వాత మీరు సుఖపడతారంటే మాత్రం అది ఎప్పుడుతో జరిగిన మాట కాదు. ఈ లోపల ప్రాణాలు పోతున్నాయి, ఈ లోపల పరుగులు పోతున్నాయి కొంతమందికి. అది మాత్రం ఆలోచించుకొని చేయాల్సిన పని మాత్రం ఉందండి. సార్లు నాలుగు సార్లు కూడా అదే మాట చెప్తున్నారు కానీ అసలు ఏది కూడా అందుబాటులో రావట్లేదు. టాప్ పనులు అయితే మాత్రం మరీ ఘోరం హీనంగా తయారైంది. వాళ్ళతో పాటు మా వడ్రం పనులు కూడా లేదు. అయితే వాళ్ళకి ఆరు నెలల పని ఉంటే మాకు కనీసం ఒక నెల రోజులు కూడా ఉండడం కష్టం అయిపోయింది. వాళ్ళకే లేనప్పుడు ఇంకా మాకేముంటుంది? అది అలా తయారైందండి. దాన్ని మాత్రం ప్రభుత్వం మాత్రం ఆలోచించుకొని చేయాల్సిన పని మాత్రం ఉంది. గెలిపించారండి ఒకసారి చూడండి నన్ను, ఒకసారి చూడండి నన్ను అంటమే సరిపోయింది. అలా ఆ విధంగా చేశారు కానీ మనస్ఫూర్తిగా ఎవరు ఇదే చేసిందంటే కనబడలా. అది ఒక్కసారి చూడండి అన్న మాటగా వేశారు. ఒకసారి చూస్తున్నారు, ఇప్పుడు జనాలు చాలా ఇబ్బంది పడుతున్నారో లేదో అది వాళ్ళకి తెలియాలి. అది మనం ఏం చేయలేము, అది వాళ్ళ ఇష్టం. అది ప్రభుత్వం వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి వాళ్ళు ఏం చేసినా సరే చెల్లుబాటు అవుద్ది. వేస్తున్నారండి, ఈ సెంటర్లో ఇద్దరు వేస్తున్నారండి. అది కొంతమంది సావలేక మెక్కలేక అలాగా మధ్య తరగతి వాళ్ళు మాత్రం ఇబ్బంది పడుతున్నారు, ఎటు సేవలేక చేస్తున్నారు. అదండి,
పనులు లేక వృక్షాలు తొక్కుంటున్నారా?
కొంతమంది తొక్కుతున్నారండి, కొంతమంది ఆటోలు వేస్తున్నారు. ఆటో వచ్చిన వాళ్ళు ఏది లేని వాళ్ళు అలాగే ఒక రోజు రెండు రోజులు పని చేయడం, అలాగే ఒక రోజు తినడం, ఒక రోజు తినక అలా చేస్తున్నారు. అదే అండి.